ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా సరే సిద్ధం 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 అంటున్నారు. దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
దేనికంటే వాళ్ళ వాళ్ళ లెక్కలో ప్రచారానికి సిద్ధమని. ఇంక సిద్ధం అంటే దేనికైనా మనం అనుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు ఒకదానికి అనుకుంటే మనం ఒకదానికి అనుకోవచ్చు, ఎట్లయినా అనుకోవచ్చు. సిద్ధం అంటే ఓడిపోవడానికి సిద్ధం అని మనం అంటున్నారు, ఓడిపో వాళ్ళు గెలవడానికి సిద్ధమని వాళ్ళు అనుకుంటున్నారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఈ సిద్ధం అనే సభలు కానీ లేదంటే వేస్తున్న బ్యానర్లు కానీ ప్రభుత్వ ధనంతో, అది ముఖ్యంగా ప్రజలు కట్టే పన్నులతోటి ఈ పెడుతున్న సభలను కానీ ఈ బ్యానర్లను కానీ అసలు ఎలా చూడాలంటారు?
ప్రభుత్వ ధనం ప్రభుత్వ ధనంతో మాత్రం సభలు పెట్టకూడదు, పార్టీ సభలో. అది ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమం ఉంటే పెట్టుకోవచ్చు, కానీ అలా పెడుతున్నారు మరి అంతే. ఇప్పుడు ఈ వాలంటీర్లు ఉన్నారు, మరి వాలంటీర్ల వ్యవస్థ చూడండి. వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ ధనం ప్రజల ధనం పెట్టి, ప్రభుత్వ ధనం అంటే ఏముండదులేండి, ప్రజల ధనమే. ప్రజల ధనం పెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తున్నాడు. మరి ప్రజలుగా ఉపయోగించుకోవాలా, మరి వాళ్ళని ప్రైవేట్గా కూడా ఉపయోగిస్తున్నారు. ఏం మరి
అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ మొత్తం వాలంటీర్లను కలుపుకొని వెళ్ళండి, ప్రతి గడపకి వెళ్ళండి, వాలంటీర్లు పరాయి వాళ్ళు కాదు మన వాళ్ళే అని చెప్పి ముఖ్యమంత్రి కూడా చెప్పడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
చూడొచ్చు అంటే అది అట్లా అట్లా మాట్లాడకూడదు అసలు. అది మాట్లాడటం తప్పు, ఆ విధంగా మాట్లాడటం. ప్రజల డబ్బుతో ఇచ్చేటప్పుడు మన వాళ్ళు ఎలా అవుతారు, మన పార్టీ వాళ్ళు ఎలా అవుతారు? ప్రజల డబ్బు కాబట్టి వాళ్ళు అందరికీ సంబంధించిన వాళ్ళు వాలంటీర్లు. చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా వాలంటీర్లు రద్దు చేస్తాననే వాళ్ళ ఆయన కూడా
అరే ఇంకో విషయం చూస్తే కనుక ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జైల్లో ఉన్నప్పుడు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఈ అన్నని అసలు ఏం అభివృద్ధి చేసావు జగన్మోహన్ రెడ్డి అంటాం తీవ్రంగా విమర్శించడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు దీని అంతటిని?
ఆమె చెప్పిందిగా ముఖ్యమంత్రి అయినాక మారిపోయాడని. ముఖ్యమంత్రి అయిపోయినాక మారిపోయాడు అంతే. ముఖ్యమంత్రి అయిపోయినాక అప్పుడు ఉండేటటువంటి పద్ధతులు అప్పుడు ఆయన వ్యవహరిస్తున్నాడు.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్ జగన్మోహన్ రెడ్డి సమస్యల మీద ఏదైతే కనుక పనితీరు మీద విమర్శ చేస్తున్న షర్మిలని కానీ లేదంటే కనుక వైఎస్ సునీతమ్మ గారిని కానీ బెదిరించే విధంగా వాళ్ళ క్యారెక్టర్స్ అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి చండాలంగా ఈ వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కిరాయి మొక్కను పెట్టి. ఇంకా అది పద్ధతి కాదు అది. ఎవరైనా ఎవరి మీదైనా వాళ్ళందరి మీద పెడతానే ఉన్నారు, పోస్టులు పెడతానే ఉన్నారు. కిరాయి మొక్క అంతే.
సరే ఇలా ఇలా చేస్తున్నా సరే సొంత చెల్లి మీద ఇలాంటి దారుణమైన విమర్శలు చేస్తున్నా సరే మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేకపోతున్నారంటారు?
ఆయనే చేయిస్తున్నాడని కదా వాళ్ళు అనేది అసలు. వాళ్ళే చేసి ఆయనే చేయిస్తున్నప్పుడు ఇంకా ఆయన ఎట్లా స్పందిస్తాడు? వాళ్ళు అంటాం అదే.
మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తున్నారు బాబాయ్, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చాను అంటున్నారు. నిజంగానే నెరవేర్చారంటారా?
హామీలు ఏ హామీలు ఏమి నెరవేర్చాడు? అన్నీ అన్నీ వంకరగానే మమ్మ సమాధానాలు చెప్తున్నారు. ఇప్పుడు ఆ తొమ్మిది హామీలు కాదు, మనిషికి అవసరమైనవి చాలా ఉంటాయండి. మరి అవి అవి ఎక్కడ నెరవేర్చాడు? ఏ రోడ్డు పట్టినా కూడా బాగలేదు, ఏ రోడ్డు పట్టినా చండాలంగా ఉంది. గుంటూరులో అయితే నడి బజార్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ దగ్గర ఉన్న రోడ్డే చండాలంగా ఉంది. మరి ఇక అవన్నీ మరి రోడ్డు కేవలం ఆ తొమ్మిదే మనిషి బతకలేడు కదండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఎవరైనా సరే మాట్లాడుతుంది ఒకటే, చాలా గొప్పగా చెప్తున్నారు కదా, అభివృద్ధి అంటే కనుక నాలుగు రోడ్లు వేయటం కాదు, నలుగురికి డబ్బులు పంచినా అది ఆర్థిక అభివృద్ధి అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
నాలుగు డబ్బులు మంచి ఎలా అయిద్దండి? ఒక రోడ్డు బాగుంటే పెట్రోల్ తక్కువగా కలుగుతుంది. పెట్రోల్ మనం వేరే దేశాల నుంచి తెచ్చుకుంటున్నాం. సెవెంటీ పర్సెంట్ పెట్రోల్ మనం వేరే దేశాల నుంచి తెచ్చుకుంటున్నాం. విదేశ మార్గ ద్రవ్యం ఆదా అయిద్ది రోడ్లు బాగుంటే. అవన్నీ ప్రతి ఒక్కడు కూడా సమయ సమయానికంటే ముందు చేరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఇంకా ఎక్కువ చేస్తారు. ఎలా ఎలా అవుతుందండి అది? డబ్బులు నాలుగు డబ్బులు ఇంకా అవుతుందా? చైనాలో ఒక సామెత ఉంది, చేపలు చేపల కూర పెడతాం కాదు, చేపలు పట్టడం నేర్పాలని. మరి జనాన్ని ఆ విధంగా చేయాలి కానీ డబ్బులు ఇస్తే ఎంతవరకు ఇస్తాం డబ్బులు మనం?
అంటే ముఖ్యంగా ఇచ్చిన డబ్బులు కూడా, అంటే ఇచ్చిన ఏదైతే పథకాలు ఉన్నాయో సరిగ్గా నిజంగానే పేదలకు అందుతున్నాయని భావించవచ్చు అంటారా?
పే పేదలకి అందుతున్నాయి, ఉన్నోళ్ళకి కూడా అందుతున్నాయి, ఉన్నోళ్ళు కూడా తీసుకుంటున్నారు. పథకాలు దుర్వినియోగమే అయిపోతున్నాయి.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి చాలా
అందాల్సిన వాళ్ళకి అందట్లా, అందాల్సిన వాళ్ళకి అందట్లా.
అంటే చాలా గొప్పగా చెప్తున్నారు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం అని చెప్పి పదే పదే చెప్తున్న జగన్మోహన్ రెడ్డి మరి మరి వాలంటీర్లకు ఐదు వేలు ఇచ్చే జీతం, వాలంటీర్లకు ఐదు వేలు ఇస్తున్నారు జీతం, మరి సలహాదారుల కోసం మాత్రం ఆరు వందల ఎనభై కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాడు అంటారు?
కానీ ఇవి ఎందుకు ఖర్చు అంటే ఏముందండి ఇప్పుడు? ఈ ఆ ఖర్చే కాదు, విపరీతమైన ఖర్చులు పెట్టారు. ఇప్పుడు ఆ బెరైటీస్ గనులు వాటిలో వేల వేల కోట్లు పోయినాయి, మైనింగ్లో పోయినాయి. మైనింగ్ మైనింగ్లో దాదాపు ఎంతమంది ఇసుకని, ఎంతమంది గ్రావెల్ని దోసుకొని తిన్నారు. ఇక అవన్నీ లెక్క చూస్తే చాలా అవుతాయండి. మరి
సరే, గట్టిగా మాట్లాడితే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి అక్కా చెల్లకు అందినయి, దాదాపు రెండు లక్షల అరవై వేల కోట్లు నేను బటన్ నొక్కి పేద ప్రజలకు అందించాను, ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి సంక్షేమ పథకాలు చేయలేదు అంటున్నారు. నిజంగానే ఇప్పుడు ఆ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదంటారా?
సంక్షేమ పథకాలు అమలు చేసే ఉపయోగం ఏముందండి? అక్కడ అప్పు తెచ్చి పది లక్షల కోట్లు అప్పు చేసి ఇక్కడ రెండు లక్షల కోట్లు రెండు లక్షల చిల్లర కోట్లు పంచాడు. మరి కొత్త డబ్బులు మరి సంగతి ఏంటి? మరి అక్కడ తెచ్చి ఇక్కడ వేయటం, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఉపయోగం ఏముందండి? రేపు ఆ అప్పు అంతా తీర్చాల్సింది ప్రజలే కదా.
కానీ ఇక్కడ ముఖ్యంగా అంటుంది జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటుంది ఏంటంటే, నేను పంచింది పేదలకే కదా అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. మరి వాస్తవమే కదా అది.
పేదలకే పంచాడు. మరి తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, ఇంకా మళ్ళా రకరకాల పన్నులు పెరిగినాయి, చాలా రకాల పన్నులు పెరిగినాయి. ప్రతి ఒక్కడి మీద పడేటటువంటి భారం ఇదే. ఏది తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిందే తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు భారం. మరి ఈ భారం అందరికీ పడుతుంది. మరి మరి ఈ భారం మరి జనం లెక్కేసుకుంటే ఆయన ఇచ్చిన దానికంటే ఎక్కువే ఇది కట్టింది.
సరే, ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే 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 చాలా చాలా అంటే చాలా గొప్పగా చెప్తుంది, మాట తప్పను మడమ తిప్పను, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను అంటున్నారు. ముఖ్యంగా ఆయన ఇచ్చిన హామీల్లో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తా అని, అలాగే చూస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని, అలాగే మద్యపాన నిషేధం అంటే సామా పూర్తిగా నిషేధం కాకుండా ఫైవ్ స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వస్తానన్నారు. మరి వీటిల్లో ఏదన్నా అమలు చేశారంటారా?
ఏది చేయలేదు, ఏది చేయలే. మందు విషయం అది లిక్వర్ విషయం అయితే అసలు అసలు అమలే కాల అమలే కాల.
రేపు వచ్చింది.
ఇంకా మీరేది ఇంకోది అడిగారు ఏంది?
అంటే మందు విషయం కాదు, జాబ్ క్యాలెండర్లు అన్నారు, నిరుద్యోగులు
జాబ్ క్యాలెండర్ ఏముందంటే ఇప్పుడు మె మెగా డిఎస్సి అన్నారు, అంతా డగా డిఎస్సి అయిపోయింది. ఇప్పుడు ఆరు వేలతోటి ఇచ్చారు, ఏదో ఇచ్చామంటే ఇచ్చారు అంతే.
అంతవరకు. అది ఎలక్షన్ల కోడ్ వచ్చే టైంలో ఇవ్వటం ఎలా చూడొచ్చు అంటారు?
అది కరెక్ట్ కరెక్ట్ అయిన టైం కాదు అది. అది అసలు ఆ టైంలో ఇవ్వటం అనేది ప్రతి ఒక్కడికి తెలుసు, ఇదంతా ఎలక్షన్ స్టంట్ అని.
ఎలక్షన్ల స్టంటే అనుకోవచ్చు అంటారు. మరి ఇప్పుడు ఎలక్షన్ల ముందర కూడా ఆయన ఇంకా కొన్ని వరాలు జల్లులు అనేది కురిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి బయట వస్తున్న ప్రచారం, ఇందులో వాస్తవం ఉందనుకోవచ్చు అంటారా?
ఏమో కురిపిస్తే కురిపిస్తాడేమో అన్న అమ్మరు ఎవరు జనం.
అంటే నాలుగు నెలల కోసం తొంభై ఐదు వేల కోట్లతోటి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు. మరి గతంలో చూస్తే కనుక సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి ఇప్పుడు ఒక నాలుగు నెలల కోసం తొంభై ఐదు వేల కోట్లు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
బడ్జెటే కదండి, ఏముంది ఇప్పుడు అందులో కొన్ని అంకెలు మనం చెప్తాం, ఇది ఇది మేము ఇంత ఖర్చు పెడతాం అంత ఖర్చు పెడతామని. ఖర్చు పెట్టినప్పుడు కదా అది లెక్క, బడ్జెట్ లెక్క ఏముందండి, బడ్జెట్ లెక్క ఏం లేదు.
ముఖ్యంగా ముఖ్యంగా చూస్తే కనుక ప్రతిపక్షాలని కుటుంబాలతో సహా దూషించడం ఎలా చూడాలంటారు? అసలు ఈ రాజకీయ పరిస్థితి ఎలా ఉందంటారు? అది ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఇంట్లో వ్యక్తుల్ని బయటకు తీసుకొచ్చి దూషించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే ఇంతవరకు andhra pradesh ఏర్పడ్డాక పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఇప్పుడు andhra pradesh ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అసలు ప్రతిపక్షాన్ని దూషించడం అనేది జరగల.
అంటే ఇక్కడ నాకు ఒక ఇంకో విషయం ఏంటంటే
ఏది నిర్మాణాత్మక విమర్శలు ఉంటాయి, ఏది నువ్వు ఆ పని చేసావు నేను ఈ పని చేశాను, అంతేకాని ఇంట్లో తీసుకొచ్చి ఆడవాళ్ళని తీసుకొచ్చి తిట్టడం అవన్నీ మాత్రం ఎక్కడ జరగలే ఇంతవరకు.
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే గతంలో రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇది జరిగింది రెండు వేల ఐదు ఆరు మధ్యలో జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు ఒక చిన్న డైలాగ్ చెప్పారు, నీ తల్లి కడుపులోంచి నువ్వు ఎందుకు పుట్టావా అని బాధపడేటట్టు చేస్తాను చంద్రబాబు నాయుడు అన్న వ్యక్తి మరుక్షణమే నేను నా మాటలను ఉపసంహరించుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన మాట. మరి అలాంటి రాజకీయాలు ఈరోజు ఏమైనాయి అంటారు?
లేవు ఇప్పుడు ఆ రాజకీయాలు లేవు, లేవండి ఆ రాజకీయాలు. ఆ వ్యక్తులను బట్టి ఉంటాయి రాజకీయాలు. ఈ వ్యక్తి ఇలా చేశాడు అంతే అంతే.
ఇక రాజకీయాలు అంటే బూతులు తిట్టడమే సంస్కృతి అనే పరిస్థితికి వచ్చిన
ఇక మరి అందుకనే ఇక మరి అట్లానే అయింది. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు గట్టిగా అసెంబ్లీలో ఏదన్నా అడిగితే అమ్మ నాన్న బూతులు తిడుతున్నారు, నువ్వు చేసావంటే నువ్వు చేసావంటున్నారు. తను చేయకపోతే నువ్వు చేసి మంచి పేరు తెచ్చుకో, ఎవరు కాదంటారు? ఇప్పుడు మన నేను చేయలేదు, తెలుగుదేశం చేయలేదు, వైసీపీ చేసి మంచి పేరు తెచ్చుకోండి, ఎవరు కాదంటారు? మంచి పని చేసి ఎవరన్నా కాదంటారా?
ఒకవైపు one not seven why not one seventy five అంటున్నారు, మరోవైపు సిద్ధం అంటున్నారు. కానీ సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడానికి ఎందుకని భయపడుతున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి?
సిట్టింగ్ సీట్ ఇస్తే మరి ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళంతా వాళ్ళందరికీ వాళ్ళందరికీ గేట్లు ఎత్తేసాడు, మీ ఇష్టం వచ్చినట్టు సంపాదించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని. వాటి మూలంగా వాళ్ళకి చెడ్డ పేరు వచ్చింది. చెడ్డ పేరు వచ్చేటప్పుడు వాళ్ళని తీసి పడేసి కొత్త వాళ్ళని పెట్టాలని ఆయన ఆయన ప్లాన్ అది.
అదే అంటారు. ఇక
అంతే మరి అంతే. పాత పాత ఎమ్మెల్యే మీద ఇవన్నీ అవినీతి ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పుడు మరీ కొత్తగా వినిపిస్తుంది ఏంటంటే కనుక టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు కలుస్తుందని చెప్పి మళ్ళీ ఒక ఒక పక్క నుంచి వస్తున్న వార్తలు. ఈ రోజు గమనిస్తే కనుక పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆ ఇద్దరు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు ఢిల్లీలోనే ఉన్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఒకవేళ బీజేపీ కలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి పరిస్థితి?
ఈ కూటమి పరిస్థితి కాదండి, ఒంటరిగా ఒంటరిగా కూడా చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే గెలుస్తాడు. నూట యాభై నూట నూట అరవై సీట్లు గ్యారంటీ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఈ అధికార పక్షం కేంద్రంలో వచ్చే అధికార పక్షం అండ ఉండాలని చెప్పి రాష్ట్రానికి, ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే అప్పుల పాలు అయ్యింది. మనం ఈ ఈ రాష్ట్రాన్ని కేంద్ర సహాయం లేని మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోలేం అనే దూరదృష్టితోటే ఆయన ఇస్తున్నాడు అంతే.